Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 23వ భాగాన్ని వినేద్దాం. పల్లవి అలా సడన్గా తనకి ప్రపోజ్ చేయడం జై అసలు ఊహించని విషయం. పల్లవి తనని ఇష్టపడుతుందని తనకి తెలుసు, కానీ తన ఇష్టాన్ని మౌనంగా మనసులోని దాచుకుంటూ ఎప్పటికీ బయటపడదు అని జై అనుకున్నాడు. కానీ పల్లవి ఇలా తన పట్ల లవ్ ప్రపోజ్ చేసి షాక్ ఇస్తుందని జై అంచనా వేయలేకపోయాడు. జై అలానే ఉంటే, జై నీకు ఎందుకు అర్థం కావడం లేదు నా మనసు, నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని నీకు తెలుసు కదా, ఎందుకు తెలిసి కూడా నన్ను దూరంగా పంపాలని అనుకుంటున్నావు, నా వల్ల నీకేంటి ప్రాబ్లం అని అడిగింది పల్లవి. జై ఇంకా మౌనంగానే ఉంటే, మౌనం అన్నిటికీ సమాధానం కాదు జై, ఇప్పుడైనా చెప్పు పల్లవి నువ్వంటే నాకు కూడా ఇష్టమే అని. ఒక్క మాట, ఒకే ఒక్క మాట చెప్పు జై, ఎన్ని కష్టాలు ఎదురైనా నీ నీడలో సంతోషంగా భరిస్తాను అని అంటుంది పల్లవి. పల్లవి, నీకేమైనా పిచ్చి పట్టిందా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి? అసలు నీకేమీ అర్థం అవడం లేదు. వీడు నా కొడుకు అని ప్రజయ్ని చూపిస్తూ, ఈ విషయం తెలిసి కూడా ఇలా నువ్వు మాట్లాడడం ఏం బాగోలేదని జై ఇంకా ఏదో చెప్పబోతుంటే, just shut up Jai, stop it. ఏంటి ప్రజయ్ నీ కొడుకా? ఎందుకు జై నన్ను మోసం చేయాలని చూస్తూ నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు? నాకు మొత్తం తెలుసు నీ గురించి, నా దగ్గర ఎందుకు దాచావు? నేను నిన్ను అర్థం చేసుకోలేనా ఏమైనా? నీకు నేను అడ్డుగా ఉన్నానా ఏమైనా? ప్లీజ్ జై, నన్ను నువ్వు ప్రేమించడం లేదని అబద్ధం మాత్రం చెప్పకు, నేను భరించలేను అని అంటుంది పల్లవి బాధగా. పల్లవి, నిజం చెప్తున్నాను, నువ్వు అనుకున్నది ఏదీ నిజం కాదు. ఏదేదో నీ అంతట నువ్వు ఊహించుకొని అది నిజమని అనుకోవద్దు. నువ్వు అలా మాట్లాడి నువ్వు నన్ను ఇబ్బంది పెడుతున్నావు. ప్లీజ్ పల్లవి, నాతో ఇలా అంటే అన్నావు కానీ ఈ విషయాలేవి బయటికి రానీకు, అమ్మ వాళ్ళకి తెలిస్తే బాధపడతారు అని అంటాడు జై. చాలు జై, ఇంతవరకు నీ అంతట నువ్వు బయటపడతావని నా మీద ఉన్న నీ ప్రేమ గురించి అని అనుకున్నాను, కానీ లాభం లేదు. ఏంటి ఇదంతా నేను ఊహించుకున్నానా? నీకు నా మీద ప్రేమ లేదా అని అంటుంది పల్లవి. అవును పల్లవి, నేను నిన్ను ప్రేమించలేదు, నీ మీద నాకు జాలి మాత్రమే ఉంది. నువ్వు కష్టంలో ఉన్నావు కనుక నీకు ఒక ఆధారం చూపించాలని మాత్రమే నేను అనుకున్నాను, అంతకు మించి ఏమీ లేదు అని ఆవేశంగా అంటాడు జై. సరే, నువ్వన్నదే నిజం, నా మీద నీకు జాలి మాత్రమే ఉంది, ప్రేమించలేదు కదా అని పల్లవి జై చేయి పట్టుకుని అదే రూమ్లో ఉన్న ఒక కబోర్డ్ ఓపెన్ చేసింది. ఇప్పుడు కూడా నువ్వు నన్ను ప్రేమించలేదని చెప్పు, నేను నమ్ముతాను అని జైని చూస్తూ అన్నది. ఆ కబోర్డ్లో పల్లవి పెయింటింగ్ ఉంది. అది జై పల్లవి ఇద్దరు కలిసి ఉంటే ఎలా ఉంటుందో అలా జై పల్లవి నవ్వుతూ ఒకరొకరు అతి దగ్గరగా ఉన్నట్టు, ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నట్టు, పల్లవి చేతులపై జై చేతులు వేసి మనసారా నవ్వుతున్నట్టు ఉందా పెయింటింగ్. ఇంకా దాని కింద రాసుంది మీ అండ్ my love అని. యాక్చువల్లీ అది జై తను ఇండియాకి వచ్చే ముందు ఫైనల్ ప్రాజెక్ట్ వర్క్ సబ్మిట్ చేయడానికి వేరే కంట్రీకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వారం ఉన్నాడు కదా, అప్పుడే అక్కడ లోకల్గా జరుగుతున్న ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్లోకి ఆర్టిస్ట్ దగ్గర పల్లవి తను కలిసి ఉంటే ఎలా ఉంటుందో అని ఒక రఫ్ సీన్ చెప్తే ఆ ఆర్టిస్ట్ గీసి ఇచ్చాడు జైకి. అలా ఆ పెయింటింగ్ తన లగేజ్లోనే ఉండిపోయింది. అంటే తను లండన్ తిరిగి వచ్చేసరికి శేఖర్ రెడ్డి గారికి యాక్సిడెంట్ అని సూర్య లెటర్ రాసి వచ్చేస్తే జై కూడా వెంటనే లండన్ నుండి ఇండియాకి వచ్చేసాడు. జై కూడా అలానే రామాపురంకి వెళ్ళాడు కదా. జై తర్వాత తన ఇంటికి వెళ్లే ముందు పల్లవిని కలిసి వెళ్ళాలనుకున్నాడు. అప్పుడు పల్లవికి తన ప్రేమ విషయం చెప్పి తను యాక్సెప్ట్ చేశాక పల్లవి గురించి తన పేరెంట్స్కి చెప్పాలనుకున్నాడు కదా. పల్లవి జై ఇద్దరూ పక్కపక్కనే ఉంటే ఎలా ఉంటుందో అని తన ఊహకి తగ్గినట్టు గీసిన ఆ పెయింటింగ్ని పల్లవికి ఇవ్వాలని ఆశతో అలానే ఉంచాడు. కానీ అక్కడికి వెళ్ళాక పల్లవి మిస్సింగ్, వికాస్తో మాట్లాడడం, సూర్య చనిపోవడంతో ఇలా తను ఆ పెయింటింగ్ అసలు బయటికి తీయాల్సిన అవసరమే రాకుండా పోయింది. అలానే తన లగేజ్తో పాటే ఆ పెయింటింగ్ తిరిగి తిరిగి ఇంటికి చేరింది. జై తన రూమ్లోకి ఎవరూ రారు అనే కాన్ఫిడెంట్తో ఒక కబోర్డ్లో పెట్టేసి లాక్ వేశాడు. పల్లవితో ఏదైనా చెప్పాలనుకుంటే ఆ పెయింటింగ్ చూసుకుని చెప్పుకునేవాడు. కానీ ప్రణవి కోసం పైనున్న తన రూమ్లోకి పల్లవి లగేజ్ షిఫ్ట్ చేశారు కదా. లగేజ్ షిఫ్ట్ చేసేటప్పుడు నూకాలకి ఆ కబోర్డ్ అసలు ఓపెన్ చేయలేదు. బయట ఉన్న జై మెటీరియల్ బట్టలు మాత్రమే కింది రూమ్లోకి షిఫ్ట్ చేసింది. అలా ఆ పెయింటింగ్ అక్కడే ఉండిపోయింది. పల్లవి ఓపెన్ చేసింది తనకి సంబంధించినవి కబోర్డ్లో పెట్టడానికి. అప్పుడే అది పల్లవికి కనిపించింది. ఛ, ఆ రోజు తొందరలో కబోర్డ్ లాక్ చేయకుండా వెళ్ళాను, ప్రణవి కండిషన్ ఎలా ఉందో అని అనుకున్నాడు తన మనసులో జై. జై మాత్రం ఇంకా పల్లవికి ఏదో ఒకటి చెప్పాలని చూస్తుంటే, ప్రజయ్ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తాను జై, వీడికి నేను కన్న తల్లిని కాలేకపోవచ్చు, వీడి తల్లి అలా ఉన్నంత మాత్రాన నేను వీడిని వదిలేస్తానని మాత్రం అనుకోవద్దు. నీ ప్రేమ నాది, నీ బాధ కూడా నాది. సూర్యకి నువ్విచ్చిన మాట తప్పేలా నేను ఎప్పుడు బిహేవ్ చేయను అని అంటుంది పల్లవి. పల్లవి నోటి వెంట సూర్య అని పేరు వినగానే నీకు సూర్య తెలుసా అని అడిగాడు జై. తెలుసు అని అంటుంది పల్లవి. ఎలా, ఎప్పుడు అని అడిగాడు జై. ఇంతకుముందే నీ మీద నాకెందుకో మొదటి నుండి డౌట్గానే ఉంది. నువ్వు స్టోరీ చెప్పి ఆంటీ వాళ్ళని నమ్మించావు, కానీ నా మనసు మాత్రం అందుకు అంగీకరించలేదు. బహుశా నేను నిన్ను ఇష్టపడ్డాను కనుక అందుకు. అంతకుముందు చాలాసార్లు నీ ల్యాప్టాప్ తీసుకున్నాను కదా జై, నేను యూజ్ చేసేటప్పుడు నీ గురించి సోషల్ మీడియాలో సెర్చ్ చేశాను. చాలా చోట్ల నీ స్టేటస్ పిక్స్లో నీతో పాటు ఇంకో ఇద్దరున్నారు, ఎవరా అని నేను కూడా సెర్చ్ చేశాను. అక్కడే ప్రణవి ప్రొఫైల్స్లో చూశాను, సూర్య ప్రణవి పెళ్లి ఫోటో. అందులో నువ్వు లేవు, కానీ మిగతా పిక్స్లో నువ్వున్నావు. అంటే ప్రణవి సూర్యకి కామన్ ఫ్రెండ్ నువ్వు అయి ఉంటావని నేను అనుకున్నాను. కానీ ఏ పరిస్థితుల్లో నువ్వు ఇక్కడ నిజం దాచావో నాకు తెలీదు. నేను నిన్ను ప్రేమిస్తున్నానని నాకు తెలిసాక నీకు చెప్పాలని అనుకున్నాను. కానీ నీ సిచ్యువేషన్ అర్థం చేసుకుని మౌనంగా ఆరాధిస్తూ ఉన్నానే కానీ ఎప్పుడు బయటపడకూడదని అనుకున్నాను. అందులోనూ నా వల్ల వీరేంద్ర నుండి నీకేదైనా ఇబ్బంది కలుగుతుందని. కానీ ఎప్పుడైతే నువ్వు నన్ను దూరంగా పంపించాలని అనుకుంటున్నావని తెలిసిందో ఇక నా మనసు నా కంట్రోల్లో లేకుండా పోయింది. నీకు నేనంటే ఇష్టమో కాదో నాకు తెలియదు.
అందుకే మౌనంగా భరించాను నా బాధని నీకు చెప్పుకోలేక. కానీ ఈరోజు రూమ్ షిఫ్ట్ చేసేటప్పుడు ఇక్కడే ఉండిపోయిన ఈ పెయింటింగ్ చూశాక నాకు అర్థమైంది నీకు కూడా నేనంటే ఇష్టమని, ప్రేమని, నువ్వు నన్ను ప్రేమించావని. అసలు ఈ పెయింటింగ్ చూశాక నేనెంత సంతోషపడ్డానో తెలుసా జై? నా బతుకు కూడా అదృష్టం ఉందని ఇప్పుడే తెలిసింది. నేను ప్రేమించిన నా జై నన్ను కూడా ప్రేమించాడా అని పిచ్చి సంతోషంతో మాటలు రాక అలానే దాన్ని చూస్తూ ఉండిపోయాను. అసలు నువ్వు నన్ను ప్రేమించావన్న ఫీలింగ్ నాకు ఇన్ని రోజులు పడ్డ బాధల్ని మర్చిపోయేలా చేసింది. కానీ నాకు అర్థం కానిది ఒకటే, నువ్వు నన్ను చూసింది కొన్నాళ్ళ క్రితమే కదా, మరి ఈ పెయింటింగ్ మీద డౌట్ చూస్తుంటే మన పరిచయం కంటే ముందు డేట్ ఉంది, ఇది ఎలా సాధ్యం? అదే నేను ఆలోచిస్తుంటే నువ్వు వచ్చావు. అంటే నేను నీకు ముందే తెలుసా? మరి తెలిస్తే ఇన్నాళ్ళు నీ గురించి నాకెందుకు చెప్పలేదు? అయినా అవన్నీ ఇప్పుడు నాకు అనవసరం. నాకు నువ్వు, నీ ప్రేమ కావాలి. చెప్పు జై ప్లీజ్, ఇకనైనా నీ మనసులో మాట పల్లవి నువ్వు అంటే నాకు ఇష్టమని ఆ మాట నీ నోటి నుండి వినాలని ఉంది. ప్లీజ్ చెప్పు జై అని ఏడుస్తూ అడిగింది పల్లవి జైని. జై పల్లవిని తన నుండి వేరు చేసి, చూడు పల్లవి, అక్కడ నువ్వు జై గతంలో చూసావు, కానీ జై భవిష్యత్తులో జై పక్కన పల్లవి ఉండదు, పల్లవే కాదు జై పక్కన ఎవరూ ఉండరు అని అంటాడు జై. ఎందుకు ఉండకూడదు అని అంటారు రాఘవ్ గారు అప్పుడే అక్కడికి వస్తూ. చెప్పు జై, ఎందుకు ఉండకూడదు? నువ్వు అనుకున్నదే జీవితం కాదు జై. పల్లవి నీ లైఫ్లో ఉంటే ఏం జరుగుతుంది? ఇంతకు ముందు వరకు పల్లవిని నువ్వు ప్రేమించిన పల్లవి మనసులో ఏముందో మాకు తెలియదు కనుక మేం కూడా మౌనంగా ఉన్నాం. కానీ ఇప్పుడు తన మనసులో మాట నీకు చెప్పింది కదా, మరి ఇంకేం ఆలోచిస్తున్నావు? ఎందుకు ఇంకా తనని దూరంగా పంపించాలనుకుంటున్నావు? నాకేం అర్థం కావడం లేదు జై. నీ పక్కనుంటే చాలా చాలు అని పల్లవి అనుకునేటప్పుడు ఇంకా ఎందుకు మీ ఇద్దరి మధ్య దూరం? నాకు మీ అమ్మకి పల్లవి నచ్చింది, మాకేం అభ్యంతరం లేదు పల్లవి విషయంలో. అందులోనూ పల్లవి గురించి మాకు మొత్తం తెలుసు, తన పేరెంట్స్ గురించి కూడా పల్లవి మాకు అన్ని విషయాలు చెప్పింది. ఇంకా ఏదైనా ఉంటే మీరిద్దరూ మాట్లాడుకోండి అని జై సమాధానం కోసం కూడా చూడకుండా అక్కడి నుండి పల్లవి చేతిలో ఉన్న ప్రజయ్ని తీసుకుని వెళ్ళారు రాఘవ్ గారు. జై సైలెంట్గా అక్కడి నుండి పక్క రూమ్లో ఉన్న స్పృహలో లేని ప్రణవి వైపు చూశాడు. జై ఆలోచన ఏంటో అర్థమైంది పల్లవికి. జై అని జై దగ్గరగా వచ్చి జై చేతులు పట్టుకుని, చూడు జై, ఏ టైంలో నువ్వు నన్ను ప్రణవికి చెల్లిని చేశావో నాకు తెలియదు, కానీ ఇప్పటి నుండి తను నాకు అక్కే, అక్క బాధ్యత నాది. అలానే ప్రజయ్ కూడా. నేను ఇంతకుముందు ఎలా ఉండేదానో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా స్వార్థంగా ఉన్నాను. నేను నా జై చాలా సంతోషంగా ఉండాలని, మీ సంతోషం ఎక్కడుందో నాకు తెలుసు. అది అక్క నార్మల్ అవ్వాలి, ప్రజయ్కి ఏ లోటులు ఉండకుండా పెరగాలి. ప్రజయ్ గురించి మర్చిపో జై, వాడికి నువ్వు ఎలానో నేను అలానే. ఇక అక్క కూడా అన్ని విషయాలు మర్చిపోయి నార్మల్ అయ్యేలా ప్రయత్నం చేద్దాం. నేను నీకు ఎప్పుడు తోడుగా ఉంటాను జై. ఇదంతా నేను నిన్ను ఏదో కన్విన్స్ చేయడానికి చెప్పడం లేదు, నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అయినా కూడా నీ మనసు మారదు అని అంటే చెప్పు జై, నేను వెళ్ళిపోతాను. నువ్వు చెప్పినట్టే మళ్ళీ లైఫ్లో నీకు నా మొహం కూడా చూపించను అని బాధగా చెప్పి అక్కడి నుండి వెళ్ళబోయింది పల్లవి. కానీ పల్లవి ఒక అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. జై పల్లవిని పట్టుకునే ఉన్నాడు. వెనక్కి తిరిగి చూసిన పల్లవి జై వైపు చూస్తూ ఉంది. వెళ్ళిపోతావా నన్ను వదిలి అని అంటాడు జై. నువ్వే వెళ్ళమన్నాక నేనేం చేయగలను జై, తప్పదు కదా అని అంటుంది పల్లవి.
పల్లవి అని జై పల్లవిని తన వైపుకు లాక్కొని హగ్ చేసుకున్నాడు. పల్లవికి జై అలా హగ్ చేసుకునేసరికి హ్యాపీగా ఉంది. మాటలు రాక జై హగ్లో ప్రశాంతతని, సెక్యూర్ని ఫీల్గా పొందింది. నిన్ను ఎంతగా ప్రేమించానో తెలుసా పల్లవి? నిన్ను చూసిన మొదటి క్షణంలోనే ప్రేమించాను. నువ్వు నా దానివే అని నాకు అనిపించింది. నీ కోసం ఎన్ని చోట్ల తిరిగానో తెలుసా? నిన్ను మహారాణిలా చూసుకోవాలని అనుకున్నాను. నేను లండన్ నుండి తిరిగి వచ్చాక నా ప్రేమ విషయం నీకు చెప్పాలనుకున్నాను. కానీ అనుకోని పరిస్థితుల్లో నేను నిన్ను కలవకుండా ఉండాల్సి వచ్చింది. నేను నీ దగ్గరికి వచ్చేసరికి నీకు చాలా నష్టం జరిగింది. నువ్వు ఎక్కడున్నావో తెలియక పిచ్చోడినయ్యాను. ఆఖరికి వికాస్ దగ్గర నీ గురించి తెలుసుకున్నాను. రేపటికంతా నువ్వు వస్తావని, నా ప్రేమ గురించి నీకు చెప్పాలని ఏవేవో అనుకున్నాను ఆ రోజు. కానీ అనుకోకుండా అదే రోజు సూర్య చనిపోవడం, ప్రజయ్, ప్రణవి ఇలా అవడంతో నిన్ను నా నుండి దూరం చేసుకోవాలని అనుకున్నాను. నీకు అసలు నా ప్రేమ విషయం కానీ, అసలు నేనే అని నేను అనేవాణ్ణి, నిన్ను ప్రేమించానని కానీ నీకు అసలు తెలియదు కదా. అందుకే వికాస్ చెప్పొద్దన్నాను. చెప్తానన్నా వద్దు అని నేను మాట తీసుకున్నాను. అందుకే పాపం వికాస్ కూడా నీకేం చెప్పలేదు అని జరిగిందంతా పల్లవికి చెప్పాడు జై. చాలు జై, ఇలా నువ్వు నా కోసం పడిన తపన గురించి చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. నేనొక స్టూపిడ్ని. అసలు నేను నిన్ను ఎందుకు చూడలేదు? చూస్తుంటే ఎప్పుడో నీ ప్రేమలో తడిసిపోయేదాన్ని. ఇన్నాళ్ళు నేను నిన్ను చాలా మిస్ అయ్యాను జై. ఇక మీదట ఒక్క క్షణం కూడా నీకు దూరంగా ఉండలేను Jai. I love you Jai, love you అని అలానే జై కౌగిట్లో ఉంటూ చెప్పింది Pallavi. Love you too Pallavi అని జై కూడా పల్లవితో తన ప్రేమ గురించి మనసారా చెప్పుకున్నాడు. అలా ఒకరినొకరు చూసుకుంటూ ఎంతసేపు ఉన్నారో కూడా తెలీదు. ఎన్నో రోజుల తర్వాత పల్లవి ఫేస్లో ఏదో ప్రశాంతత. జై, నిన్నో మాట అడగనా అని అంటుంది పల్లవి. జై పక్కనే కూర్చుని తన భుజంపై తల వాల్చుకొని జై చేతిని తన రెండు చేతుల్లో పట్టుకొని చెప్పు పల్లవి అని జై అంటే, ఇదంతా నిజమే కదా, మళ్ళీ నువ్వు నన్ను దూరంగా పంపించవు కదా అని అంటుంది పల్లవి. జై నవ్వుతూ, లేదు పల్లవి, పంపించను. వాళ్ళిద్దరినీ కాపాడుకున్నట్టే నిన్ను కూడా కాపాడుకుంటాను. ఇక మీదట నీ చేయి వదిలే ప్రసక్తే లేదు అని పల్లవిని తన వైపుకి తిప్పుకొని నుదుటిపై ముద్దు పెట్టి చెప్పాడు జై. జై స్పర్శలో మొదటి ముద్దు తీయదనాన్ని కళ్ళు మూసుకొని ఫీల్ అయింది పల్లవి. Thank you జై, ఈరోజు నా లైఫ్లో నేను మర్చిపోలేని రోజు. నువ్వు నాకు ఈ రోజు వెలకట్టలేని గిఫ్ట్ ఇచ్చావు జై అని అంటుంది పల్లవి. జై నవ్వుతూ పల్లవి చెవి దగ్గరగా వచ్చి, మరి నాకు రిటర్న్ గిఫ్ట్ లేదా అని అంటాడు మెల్లగా. కళ్ళు మూసుకొని అలానే ఉన్న పల్లవి జై మాటలకి స్పృహలోకి వచ్చి సిగ్గుపడింది. అసలే గులాబీ పువ్వు లాంటి పల్లవి సిగ్గుతో ఇంకా ఎర్రగా అయిపోయింది. రిటర్న్ గిఫ్ట్ అంటే సిగ్గుపడడం కాదు my love అని అంటాడు జై. అంటే అంటే ఇంట్లో ఇలా మనల్ని ఎవరైనా చూస్తే నీకు దగ్గరగా ఉండడమే కొంచెం అని చెప్పలేకపోయింది పల్లవి. ఎవరూ రారు, ఇలా మనం ఉండాలనే కదా అమ్మా నాన్న కోరుకున్నారు, వాళ్ళు మాత్రం అసలు ఇక్కడికి రారు అని ఇంకేంటి ఆలోచిస్తున్నావు అని అంటాడు జై. ఏం లేదు అని జైకి ఇంకాస్త దగ్గరగా జరిగి, ఎవరు రారా, ఏం పర్లేదా అని అంటూ జై కళ్ళలోకి చూస్తూ ఉంటుంది పల్లవి. ఏం పర్లేదు, నా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేయ్ అని మెల్లగా అంటాడు పల్లవి పెదల దగ్గరికి వస్తూ.
పల్లవి ఇవ్వాలా అని ఏదో అనేలోపే జై పల్లవి పెదవులు అందుకున్నాడు. ఏదో తెలియని మత్తుగా హాయిగా ఉంది పల్లవికి. మనసైన వాడి మధురమైన అధరామృతం అందుకోవడానికి జత కలిపింది పల్లవి కూడా. ఎన్నో రోజులుగా ఒకరిపై ఒకరు పెంచుకున్న ప్రేమని పంచుకున్నారు ఇద్దరు. కాసేపటికి విడివడిన పల్లవి జైనే చూస్తూ, అందులో అదేంటో జై ఒక్క ముద్దుతో ఇంత రిలీఫ్ ఉంటుందని నేను అనుకోలేదు అని సిగ్గుపడుతూ అంటుంది. మెడిసిన్ చేశావు, ఇలాంటివి కూడా తెలియకపోతే ఎలా డాక్టర్ గారు అని. నీకు మాత్రమే రిలీఫ్గా ఉంటే ఎలా, నాకు మాత్రం ఇంకా రిలీఫ్గా అనిపించలేదు అని పల్లవికి ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా మళ్ళీ తన పని మొదలుపెట్టాడు జై. పల్లవి అదరాలు అందుకుంటూ. కింద రాఘవ్ గారి రూమ్లో, ఏంటండి ఇంతకీ జై ఏమన్నాడు అని అడిగాడు లక్ష్మి గారు రాఘవ్ గారిని. ఏమంటాడో అని నీకు ఇంకా దిగులుగా ఉందా? పల్లవి తన మనసులో మాట చెప్పేసింది నేను వెళ్ళేసరికి. ఇంకా జై ఏదో అడ్డు చెప్పేబోతే నాలుగు మాటలు వాడికి అర్థమయ్యేలా చెప్పి వచ్చాను, ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకోండి అని. మరి పల్లవి కూడా అంత అమాయకంగా ఉంటే ఎలా? నువ్వైనా కాస్త చెప్పొచ్చు కదా ఆ అమ్మాయికి, ఎలా తన ప్రేమతో జైని తన చుట్టూ తిప్పుకునేలా చేయొచ్చు అని అంటారు రాఘవ్ గారు. రాఘవ్ గారు అన్న మాటలకి లక్ష్మి గారు నోటి మీద చేయి వేసుకుని, అయ్యో అదేంటి మీరేనా ఇలా మాట్లాడేది? కొడుకుని చుట్టూ తిప్పుకోమని కాబోయే కోడలికి చెప్పాలా? అది నేనా? ఎవరైనా వింటే నవ్వుతారు. పైగా నాకేం తెలుసు, అలా అంత తెలివే నాకు ఉంటే నేను మిమ్మల్ని నా చుట్టూ బొంగరంలా తిప్పుకునేదాన్ని కదా అని అంటారు లక్ష్మి గారు. చేస్తే తప్పే ఉంది, మనకు కావాల్సింది వాళ్ళిద్దరూ కలిసి సంతోషంగా ఉండడం. ఏం చేస్తే ఏమవుతుంది, త్వరగా ఇద్దరికి పెళ్లి జరుగుతుంది. సంవత్సరం తిరిగేసరికి ఇదిగో నా మనవడికి తోడుగా చెల్లో తమ్ముడో ఇంకొకరు వస్తారు, అంతే కదరా అని ప్రజయ్ చేతులను పట్టు ముద్దు పెట్టుకుంటూ అంటారు రాఘవ్ గారు. వాడికేం అర్థమైందో మరి రాఘవ్ గారు అలానే అనగానే తెగ నవ్వేశాడు. నవ్వుతున్న ప్రజయ్ వైపే చూస్తూ లక్ష్మి గారు కూడా నవ్వుతుంటే, ఇలా ముసిముసి నవ్వులు నవ్వే నన్ను నీ చుట్టూ తిప్పుకోలేదా? మీ నాన్న దగ్గరికి వచ్చి పెళ్ళంటూ చేసుకుంటే లక్ష్మినే చేసుకుంటానని నేను మీ నాన్నతో చెప్పలేదా? అన్నీ తెలుసు కూడా నువ్వు నాతోనే చెప్పించాలని అనుకున్నావు కదా. అవునులే, నీకేం తెలియదు పాపం, అందుకే ఇప్పటికీ కూడా లక్ష్మి లక్ష్మి అని నిద్రలో కూడా కలవరిస్తాను నేను, నీకేం తెలియదులే అని నవ్వుతారు రాఘవ్ గారు. రాఘవ్ గారి మాటలకి, అయ్యో ఏంటండి కొడుక్కి పెళ్లి చేయాల్సిన వయసులో మీరు మీ మాటలను సిగ్గులేకపోతే సరి అని నవ్వుకుంటూ అంటారు లక్ష్మి గారు. అంటే ఇప్పుడేమంటావు, కొడుక్కి పెళ్లి చేస్తాను, మనవడినో మనవరాలనో ఎత్తుకుంటాను, అంత మాత్రాన ఇలా నా పెళ్ళంతో కూడా నేను కాస్త రొమాంటిక్గా మాట్లాడకూడదా? నువ్వు నీ చాదస్తం చూస్తుంటే నీకు ఏజ్ ఎక్కువైనట్టుంది లక్ష్మి అని అంటారు రాఘవ్ గారు. అవును, నాకు వయసు పెరిగిపోతుంది, తమరికి మాత్రం రోజు రోజుకి వయసు తగ్గుతుందిలేండి అని అంటారు లక్ష్మి గారు కాస్త అలిగినట్టు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.